Paadi Pantalu YouTube channel చూస్తున్న రైతు సహోదరులకు నా నమస్కారము. నా పేరు డాక్టర్ డి విజయ్ కుమార్. నేను డాక్టర్ NTR వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాల బాపట్ల నందు సహాయ ఆచార్యులుగా పనిచేస్తున్నాను. నేను చూపిస్తున్నటువంటి ఈ వ్యవసాయ యంత్ర పరికరం పేరు వరి మాగాణిలో అపరాలు సాగు చేసే పరికరము. సాధారణంగా కంబైన్ హార్వెస్ట్తో కోత తర్వాత ఒక అడుగు ఎత్తు వరకు వరి దుబ్బులు ఉంటాయి. అదేవిధంగా మనకు పొలం అంతా కూడా ఆ గడ్డి అనేది కంబైన్ హార్వెస్టర్ ఒక లైన్ లో వదిలేస్తుంది. దాని తర్వాత రైతులు ఏం చేస్తారంటే వరి గడ్డిని కానీ దుబ్బుల్ని కానీ కాలుస్తారు రైతులు. సో ఎందుకు కాలుస్తారంటే ఇప్పుడు రైతులు వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గొర్రెను ఉపయోగించుకుంటే ఈ పొలంలో ఉండే ఆ గడ్డి కానీ వరి దుబ్బులు కానీ విత్తన విత్తు పరికరం మనకి గొర్రెలో బూట్ కానీ లేదంటే ఆ విత్తనం పడే ట్యూబ్కి ఈ వరి దుబ్బులు లేదంటే ఈ వరి గడ్డి అడ్డుకొని మినుములు కానీ పెసలు కానీ మనకి ఆ సాళ్ళలో పడనివ్వకుండా ఆ దుబ్బులు చేస్తాయి. సో దానిని నివారించడానికి మన ఈ డాక్టర్ NTR వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాలలో వరి మాగాణి కోత తర్వాత అపరాలు సాగు చేయడానికి, అనగా మినుములు కానీ పెసలు కానీ వారు విత్తుకోవడానికి ఈ యంత్ర పరికరాన్ని రూపొందించడం జరిగింది. రైతులు రకరకాల పద్ధతులు ఈ మన కోస్టల్ మనకి ఈ మినుములు పెసలు ఎక్కువగా ఏంటంటే మనకి కోస్టల్ ఆంధ్రప్రదేశ్, శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, లేదంటే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు, ప్రకాశం జిల్లాలు ఏంటంటే ఎక్కువగా విరివిరిగా అపరాలు సాగు చేస్తున్నారు. వాళ్ళకి తెలిసిన పద్ధతులు వారు ఫాలో అవుతా ఉంటారు. సో ప్రధానంగా వరి కోత తర్వాత గడ్డిని కానీ దుబ్బులను కాల్చిన తర్వాత వాళ్ళు అపరాలు విత్తుతారు. లేదంటే కొంతమంది ఏం చేస్తారంటే కొద్దిగా ఈ కాల్చడం వల్ల మన పర్యావరణ కాలుష్యం, భూమి కాలుష్యం జరుగుతుంది కాబట్టి కొంతమంది రైతులు ఏంటంటే వాళ్ళ దగ్గర లోకల్లో ఉన్నటువంటి కటన్, రోటరీ కటన్ ఉపయోగించి వరి గడ్డిని దుబ్బుల్ని ముక్కలుగా చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గొర్రెతో అపరాలు విత్తుతారు. సో లేదంటే కొంతమంది కాల్చకుండా రోటావేటర్ని కానీ లేదంటే వారి దగ్గర ఉన్నటువంటి కల్టివేటర్ని కానీ ఉపయోగించి ఒకసారి దున్ని దమ్ము చేశాక కొంతమంది రైతులు బ్రాడ్కాస్టింగ్, చేతితో బ్రాడ్కాస్టింగ్ పద్ధతిలో వెదజల్లుతారు. లేదంటే కొంతమంది రైతులు ఒకసారి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కటర్ను ఉపయోగించి ఈ వరి దుబ్బుల్ని గడ్డిని ముక్కలుగా చేశాక తర్వాత వారి దగ్గర ఉన్నటువంటి గొర్రెను ఉపయోగించి వరుస సాళ్ళలో అపరాలు విత్తుతారు. సో రకరకాల పద్ధతులలో మన ఆంధ్రప్రదేశ్ రైతులు ఈ మినుములు కానీ పెసలు కానీ వేస్తున్నారు. సో ఆయా పద్ధతులు కొన్ని సమస్యలను మేము అర్థం చేసుకొని లేదంటే ఆయా పద్ధతిలో ఉన్నటువంటి ఖర్చు తగ్గించడానికి ఇక్కడ మన డాక్టర్ NTR వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాలలో ఈ వరి మాగాణి కోత తర్వాత అపరాలు విత్తే పరికరాన్ని రూపొందించడం జరిగింది. సో ఈ పరికరం ప్రధాన ఉపయోగం ఏంటంటే వరి మాగాణి కంబైన్ హార్వెస్ట్తో కోత తర్వాత ఒక వారమో 10 రోజులు మనకి నేల ఆరాక అపరాల విత్తు యంత్ర పరికరాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. రైతులు ఈ పొలంలో ఉన్న వరి దుబ్బులు కానీ గడ్డిని కానీ ముక్కలుగా చేయాల్సిన అవసరం లేకుండా, లేదంటే కాల్చాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా ఒక వారం 10 రోజులు నేల ఆరాక ఈ పరికరాన్ని ఉపయోగించే రైతులు మినుములు కానీ పెసలు కానీ మనకి సాలుకి సాలుకి ఒక అడుగు దూరం ఉండే విధంగా, అలాగే డ్రిల్లింగ్ పద్ధతిలో ఒకే వరుసలో ఎకరాకి ఒక 15 నుంచి 20 కిలోల వరకు మనం విత్తనం మోతాదుతో పెసలు కానీ మినుములు కానీ విత్తుకోవచ్చు. ఈ యంత్ర పరికరంలో ప్రధానంగా రెండు భాగాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి ఈ ముందు భాగాన్ని వచ్చేసి మల్చర్ కమ్ స్ట్రిప్ టిల్లర్ అని అంటారు. సో వెనక భాగం వచ్చేసి మనకి అపరాల విత్తనం విత్తుకోవడానికి ఒక బాక్సు అమర్చబడి ఉంటుంది. మల్చర్ కమ్మ స్ట్రిప్ టిలేజ్ భాగం ఏం చేస్తుందంటే వరి కోత తర్వాత ఉండే వరి దుబ్బుల్ని కానీ ఆ గడ్డిని కానీ చాలా పీస్ పీస్గా కట్ చేస్తుంది. ఒక మనకి ఆ నేల నుంచి ఒక 2 ఇంచుల నుంచి 1 ఇంచు హైట్ వరకు గడ్డిని వరి దుబ్బుల్ని 1 ఇంచ్ కన్నా తక్కువ సైజులో కట్ చేసి ఆ మొక్కలు ఏంటంటే సమానంగా నేలపైన పరుస్తుంది. ఇందులో టిలేజ్ బ్లేడ్స్ అని కూడా ఉంటాయి, ఎల్ షేప్ టిలేజ్ బ్లేడ్స్ ఉంటాయి. అవి ఏంటంటే స్ట్రిప్ టిలేజ్ చేశాక, అంటే మనకి స్ట్రిప్ టిలేజ్ అనగా ఏంటంటే నేల అంతా దున్నాల్సిన పని లేకుండా మనకి విత్తనం ఎక్కడైతే పడుతుందో ఆ సాలే ఒక 4 నుంచి 5 సెంటీమీటర్లు విడ్త్ మరియు ఒక 2 నుంచి 3 సెంటీమీటర్ల లోతులో స్ట్రిప్ టిలేజ్ జరిగినాక ఆ టిలేజ్ అయిన సాలులో తర్వాత ఈ విత్తనం బాక్స్ ఏంటంటే మనకి అపరాలను డ్రిల్లింగ్ పద్ధతిలో విత్తనాన్ని 2-3 సెంటీమీటర్ లోతులో విత్తినాక తర్వాత ఏంటంటే వెనకాతలో దీన్ని చూడవచ్చు, ఇక్కడ ఒక ఆ సాలు కప్పబడడానికి ఒక చైన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే విత్తనం సాలు పడ్డన వెంటనే సాలు కూడా తడి మట్టితో కప్పబడుతుంది. సో దీనివల్ల ఇంకో ఉపయోగం కూడా ఏంటంటే మనకి నేలపైన సమానంగా పరచబడిన ఈ వరి దుబ్బులు కట్ అయ్యాక వరి దుబ్బు మొక్కలు కానీ లేదంటే గడ్డి మొక్కలు కానీ అవేంటంటే మనకి స్వతహాగా నేలలో ఉండే తేమను ఆవిరైపోకుండా చేస్తాయి. ఆ తేమ ఏంటంటే మనకి తర్వాత రబీలో వేసిన పెసలు కానీ మినుము పంట కానీ ఈ తేమ ఉపయోగపడి తద్వారా మనకి మినుములు పెసలు పంట బాగా ఏపుగా పెరిగి దిగుబడి కూడా 10 నుంచి 15% వరకు పెరుగుతుంది. ఈ విత్తు పరికరం మీరు వెనకాతల భాగం చూస్తే ఇది ఒకేసారి 6 సార్లలో విత్తనాన్ని 2 నుంచి 3 సెంటీమీటర్లు లోతులో విత్తనాన్ని విత్తుతుంది. అపరాల విత్తు పరికరం ఖరీదు సుమారుగా 2,30,000 వరకు ఉంటుంది. సో అదేవిధంగా గంటలో అర ఎకరం వరకు మనం విత్తనం విత్తుకోవచ్చు. అంటే ఇంచుమించు ఒక ఎకరంలో మనం విత్తనం పెట్టడానికి 2 గంటల సమయం పడుతుంది. ఒక రోజులో మనం సుమారు ఒక 4-5 ఎకరాలు అపరాలు విత్తుకోవచ్చు. ఈ విత్తు పరికరం ప్రధాన ఉపయోగం ఏంటంటే రైతుల దగ్గర ఉండే పరికరాలతో మినుములు కానీ పెసలు కానీ విత్తాలంటే వాళ్ళు ఏంటంటే ఒకసారి 2-3 పనులు చేయాల్సి వస్తుంది. అంటే ఒకే ట్రాక్టరుతో ఒకసారి గడ్డిని కట్ చేయడం అని, ఒకసారి విత్తనం పెట్టడం అని గొర్రెతో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గొర్రెతో, లేదంటే ఇంకొకసారి సాళ్ళు కప్పడానికి బ్లేడ్ కూడా వేస్తారు, మళ్ళీ ట్రాక్టర్ని అద్దెకు తెచ్చుకుని. సో ఒకే ట్రాక్టరు మనకు పొలంలో 3 సార్లు పని చేయాల్సి వస్తుంది ఈ మినుములు పెసలు వరి మాగాని కోత తర్వాత విత్తడానికి. సో ఈ పరికరాన్ని ఉపయోగించినట్టయితే ఈ 3 రకాల పనులు ఏంటంటే మనకి ఈ వరి గడ్డి దుబ్బు, గడ్డి ముక్కలు చేయడం కానీ, లేదంటే తర్వాత సాళ్ళలో విత్తనం పెట్టడము, లేదా ఆ తర్వాత ఈ సాళ్ళను కప్పడం, ఈ 3 రకాల పనులు కూడా ఒకటే ట్రాక్టర్ ఒకేసారి ఈ పనులన్నీ కూడా చేసేస్తుంది. తద్వారా సో రైతు వారి యొక్క కాస్ట్ ఆఫ్ సోయింగ్, మనకి విత్తనం విత్తుటకు అయ్యేటువంటి ఖర్చును కూడా 50% వరకు మనం తగ్గించవచ్చు. సో ఈ యంత్ర పరికరం అపరాల విత్తు పరికరం యొక్క మరింత సమాచారం కొరకు ఎవరికైనా రైతులు వారికి ఇంట్రెస్ట్ ఉంటే వారు డాక్టర్ NTR వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాల బాపట్ల నందు సంప్రదించవచ్చు.